లోక్సభ మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిగా ఈటల రాజేందర్ పోటీ చేస్తున్న నేపథ్యంలో చెర్లపల్లిలోని పారిశ్రామికవేత్తలతోటి ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారిశ్రామిక వాడలు, పారిశ్రామికవేత్తలు అభివృద్ధి చెందాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమదైన శైలిలో వారికి సహకరించినప్పుడే అక్కడ నిరుద్యోగం కూడా పూర్తిగా లేకుండా పోతుందని, పారిశ్రామికవేత్తలు కూడాను అభివృద్ధి బాటలో నడుస్తారని ఈ సందర్భంగా ఆయన అన్నారు. అంతేకాకుండా రాబోయే కాలంలో పారిశ్రామికవేత్తలను అభివృద్ధి చేసే దిశగా ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పి ఆయన కోరారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ రేవంత్ రెడ్డిని సూటిగా మూడు ప్రశ్నలు అడిగారు. పార్టీలను చీల్చి అడ్డగోలుగా అందరినీ చేర్చుకున్నందుకే కేసీఆర్ను ప్రజలు బండకేసి కొట్టారని, ప్రతిపక్షం లేకుండా ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన వ్యక్తి కేసీఆర్ అని, ఇప్పుడు మీరు కూడా అదే పని ఎందుకు చేస్తున్నారని దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన అన్నారు.
మనకు సింగిల్ రైల్వే లైన్లు, అది కూడా మీటర్ గేజ్ రైల్వే లైన్ల పద్ధతి ఉండే. ఇవాళ మొత్తం దేశం మొత్తంలో డబుల్ త్రిబుల్ రైల్వే లైన్ల నిర్మాణం జరగాలని, అన్ని రైల్వే లైన్లు మీటర్ గేజ్ లేకుండా బ్రాడ్ గేజే ఉండాలని, అన్ని రైల్వే లైన్లు డబుల్ డబుల్ త్రిబుల్ త్రిబుల్ కాకుండా ఎలక్ట్రిఫికేషన్ కూడా పూర్తి చేయాలని చెప్పి వాళ్ళ రైల్వే దాంట్లో ఎంత గొప్ప మార్పు వచ్చిందో మీరు చూసి. ఒకప్పుడు కిత కిత రిపేర్లకు పైసలు ఇచ్చేది. Secunderabad railway station, Kacheguda railway station, ఇవాళ నాంపల్లి రైల్వే స్టేషన్ ఐదు కోట్లు పది కోట్లు ఇచ్చి సున్నాలు వేసింది, సున్నాలు గింతంత వేసి సున్నం వేసి టిప్ టాప్ చేసింది తప్ప ఎన్నడూ వాళ్ళు కళ్ళు వెళ్ళలేదు. ఇవాళ అట్లాంటిది ట్రాఫిక్ హైదరాబాద్కు రావద్దని ఇలా చెర్లపల్లి ఆపాలని చెప్పి two hundred twenty one crores రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతో ఇక్కడ నిర్మాణం జరిగింది. డైవర్షన్ కూడా ఇప్పుడు డబుల్ లైన్ వేసి డైవర్షన్ కూడా చేస్తూ ఉన్నారు. ఇవాళ ఈ ఢిల్లీ లైన్ నుంచి వెళ్ళి ఆ లైన్కి డైవర్షన్ డైవర్షన్ లైన్లో నిర్మాణం చేసింది. ఇవాళ అంతేకాదు, ఆరు వందల కోట్లు ఇంతకుముందు చెప్పినట్టుగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి, నాలుగు వందల కోట్లు కాచిగూడ రైల్వే స్టేషన్కి, మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఇవాళ నాంపల్లి రైల్వే స్టేషన్. ఒకప్పుడు దుర్గంధపూరితంగా ఉండే రైల్వే స్టేషన్లు, అస్తవ్యస్తంగా ఉండే రైల్వే స్టేషన్లు, ముక్కు మూసుకొని రైలు ఎక్కే రైల్వే స్టేషన్లు ఇలా వందే భారత్ రైళ్లతో వందే భారత్ రైళ్లతో మోడర్న్ ఎయిర్పోర్ట్లను తలపించే రైల్వే స్టేషన్ నిర్మాణం ఈ దేశంలో మొట్టమొదటిసారిగా మోడీ గారి ఆధ్వర్యంలో కొనసాగుతున్న మాట వాస్తవమా కదా మీరు ఒకసారి చెప్పండి. కల్పన చాలా ఇంపార్టెంట్. ఇక్కడ పార్టీలు లెఫ్ట్ పార్టీలు ఉంటాయా, రైట్ పార్టీలు ఉంటాయా, కాంగ్రెస్ పార్టీ ఉంటుందా, బీజేపీ పార్టీ ఉంటుందా? నాకు తెలిసి ఏ పార్టీలు అధికారం ఉన్నప్పటికీ కూడా వాటి ఫిలాసఫీ దాసీలన. ఏ పార్టీలు అధికారం ఉన్నా వాళ్ళ ఫిలాసఫీ ఏందో తెలియదు, కానీ నాకు మాత్రం రెండు ఫిలాసఫీలు తెలుసు. ఒక ఫిలాసఫీ ఒక ఫిలాసఫీ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ప్రణాళికలు రచించి ప్రపంచంతో పోటీ పడగలిగేటువంటి సత్తా అందించడమే పాలకుల ప్రథమ కర్తవ్యం అని చెప్పి నేను భావిస్తాను.